Kurnool municipal corporation పరిధిలోని 19వ డివిజన్లోని స్థానికులు ఎన్నికలను బహిష్కరిస్తామని జిల్లా అధికార యంత్రాంగానికి అల్టిమేటం జారీ చేశారు. చిరు ఉద్యోగులు సొంతంగా లేఅవుట్లో స్థలాన్ని కొని ఇల్లు నిర్మించుకున్నారు. నిబంధనల ప్రకారం 82 ఎకరాల విస్తీర్ణంలోని లేఅవుట్లో 7.95 ఎకరాల స్థలాన్ని పార్కు కోసం కేటాయించారు. పార్కు స్థలాన్ని కొందరు వ్యక్తులు కబ్జా చేశారు. కబ్జాదారుల నుంచి పార్కు స్థలానికి విముక్తి కల్పించాలని ఎంతమంది అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోయిందని స్థానికులు వాపోయారు. 19వ డివిజన్లో తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న వైసీపీకి చెందిన Kurnool మేయర్ బివై రామయ్య ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కార్పొరేషన్ పరిధిలోని 19వ వార్డు నుంచి ఎన్నికైనటువంటి నగర మేయర్ బివై రామయ్య ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 19వ వార్డు ప్రజలు, కాలనీ ప్రజలు ఎన్నికలను బహిష్కరించాలని పిలుపునిచ్చారు. కొద్దిసేపు క్రితం 4th class employees colony association తరపున కాలనీ ప్రజలు ర్యాలీగా వస్తూ తమ కాలనీలో పార్కు స్థలాన్ని కబ్జా నుంచి కాపాడాలని, లేని పక్షంలో తాము ఎన్నికలను బహిష్కరించడమే తమ ఏకైక లక్ష్యమని కొద్దిసేపు క్రితం స్లోగన్ చేస్తూ ర్యాలీ జరిపారు. ప్రస్తుతం వారి డిమాండ్ ఏంటి, వాళ్ళ డిమాండ్ ఏ ఏ అధికారులు పట్టించుకోలేదు తదితర అంశాలను వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
సార్, మాకు పార్క్ కావాలండి. Kurnool లో అతిపెద్ద కాలనీ అండి మాది. కానీ ఇక్కడ ముసలి వాళ్ళు వాకింగ్ చేసుకోవడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ, కొంచెం స్వాతంత్రం పొందడానికి కానీ ఎటువంటి పార్కు లేదండి. ఇక్కడ రోడ్లపైన వాకింగ్ చేయాల్సి వస్తుంది. జనాలు వాళ్ళకు ప్రమాదాలకు గురవుతున్నారు కొంతమంది రోడ్డు పైన వాకింగ్ చేసుకుంటూ. ఇంత పెద్ద కాలనీలో ఎటువంటి చిన్న పార్క్ లేదండి. మేము ఎంతమంది అధికారులను కానీ, తర్వాత మా ప్రజాప్రతినిధులను కానీ ఎంతమందికి విన్నవించుకున్నా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదండి. వాళ్ళు అసలు మా గురించి పట్టించుకోవడమే లేదు. Kurnool ఇంత పెద్ద కాలనీ ఉన్నా కూడా మాకు ఎటువంటి వాల్యూ ఇవ్వట్లేదు వాళ్ళు. మేము ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా కనీసం మాకు ఈ పార్కు ఖాళీ చేయిస్తామని హామీ ఇవ్వట్లేదండి వాళ్ళు. దీనివల్ల మేము ఎలక్షన్స్ బహిష్కరించాలని నిర్ణయించుకున్నాము.
అంటే కాలనీలో ఎన్ని ఎకరాల పార్క్ ఉంది?
ఖచ్చితంగా.
ఇప్పటివరకు మీరు ఏ అధికారులను కలిశారు? వారు ఏ విధంగా స్పందించారు గతంలో?
నా పేరు కృష్ణారెడ్డి అండి. ఇక్కడ 4th class employees colony నివాసిని, పాణ్యం నియోజకవర్గం కిందకి వస్తుంది. మా కాలనీ Kurnool లోనే అతిపెద్ద కాలనీ. టోటల్గా 7.5 ఎకరాలకు పైగానే 3 పార్కులు ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద పార్క్ అయితే 4 ఎకరాల స్థలం ఉంది. ఆ అన్ని పార్కులు కూడా అన్యాక్రాంతం గురైపోయినాయి. మేము కలెక్టర్ గారిని కలిసాము, మున్సిపల్ కమిషనర్ గారిని కలిసాము, మేయర్ గారిని కలిసాము, తర్వాత ప్రస్తుత ఎమ్మెల్యే వాళ్ళని కూడా కలిసేసి అందరికీ అర్జీలు ఇచ్చాము, రిక్వెస్ట్లు చేశాము. ఏం చేసినా కూడా వాళ్ళు అన్యాక్రాంతమైన పార్కు స్థలాన్ని ఖాళీ చేయించకుండా వాళ్ళకే సపోర్ట్ ఉన్నట్లుగా మాకు అనిపిస్తుంది. ఎన్నిసార్లు అడిగిన వాళ్ళు మాట దాటేస్తున్నారు.
అంటే ఒక మున్సిపల్ కార్పొరేషన్ పార్కులో పార్కు స్థలాన్ని కాపాడాల్సిన అధికారులు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి భార్గవ్ తేజ్ కానీ ఇంకా మిగతా అధికారులు కానీ పార్కులో ఇల్లీగల్గా నిర్మాణాలు చేపట్టడము నిబంధనలకు విరుద్ధమని తెలిసి కూడా మీరు ఇచ్చిన కంప్లైంట్స్ కూడా రిసీవ్ చేసుకొని దాని మీద యాక్షన్ తీసుకోకపోవడాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
ఇది అధికారులు, తర్వాత ప్రజాప్రతినిధులు, నిర్లక్ష్యం అని చెప్పేసి మేము భావిస్తున్నామండి. 7.5 ఎకరాలు అన్యాక్రాంతమైంది, మాకు పార్కులు ఏర్పాటు చేయండి అని చెప్పేసి మేము అందరినీ కూడా కాళ్ళ వెళ్ళబడ్డాం. అయినప్పటికీ కూడా మమ్మల్ని కలకరించలేదు. ఇదే వార్డు నుంచి మేయర్ను ఎన్నిక చేశాము. మేమే దగ్గరుండి ఓట్లేసి గెలిపించి ఆయన మేయర్ కూడా చేయడం జరిగింది. ఆ మేయర్ గారు కూడా మా విన్నపాలని పెడచెవిన పెట్టి కనీసం మేము ఎక్కడికి వెళ్ళి ఆఫీసులో కలుద్దామంటే కూడా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ వచ్చినారు, వాళ్ళు కలుస్తారంట అంటే కూడా మమ్మల్ని లోపలికి కూడా రానికుండా వెనక్కి పంపినటువంటి పరిస్థితిని కూడా మేము ఎదుర్కొన్నాం. అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా, భార్గవ్ తేజ్ గారికి కూడా చాలాసార్లు రిక్వెస్ట్ చేశాం. మరి అన్యాక్రాంతమైనటువంటి పార్కు స్థలంలో సీసీ రోడ్లు వేస్తున్నారు, తర్వాత శాశ్వత నిర్మాణాలు కూడా చేపడుతున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసి కూడా ప్రజాప్రతినిధులు మిన్నకుండా పోయారు అంటే ఇది వాళ్ళ ఉపేక్షించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మేము ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలోనే మేము ఈ యొక్క ఎన్నికల బహిష్కరణ అనే దానికి పిలుపు ఇవ్వడం జరిగింది.
మేయర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 19వ వార్డులో పార్కులో 7-8 ఎకరాల పార్కు విస్తీర్ణంలో అనధికారిక కట్టడాలు కడుతున్న సంబంధిత వార్డు కార్పొరేటర్గా స్పందించాల్సిన నగర మేయర్ స్పందించకపోగా, పైగా ఆయన Kurnool పార్లమెంటు సభ్యునిగా కూడా పోటీ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే స్థానికంగా 19వ వార్డులో ప్రజా సమస్యలను పట్టించుకోలేనటువంటి మేయర్ రేపు పార్లమెంటు స్థానంకి పోటీ చేసి 7 నియోజకవర్గాలలో ఏ మేరకు సమస్యలు పరిష్కరిస్తారో అనేది ఆలోచించుకోవాలని కాలనీ ప్రజలు మేయర్తో పాటు మున్సిపల్ కమిషనర్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, Kurnool.